తిరుమలలో రాత్రి శ్రీవారి ఏకాంత సేవకి ముందు చిన్న గంధపు ముద్దని భోగ శ్రీనివాసుడి వక్షస్థలంలోనూ, ఇంకొంచెం గంధపు ముద్దని మూలమూర్తిపై ఉన్న అమ్మవారి దగ్గర ఉంచుతారు. దాంతోపాటు మిగతా పూజా ద్రవ్యాల్ని వేరొక పల్లెంలో పెట్టి ఐదు బంగారు పాత్రలతో మంచినీటిని కూడా అక్కడ ఉంచుతారు. స్వామివారి పాదాలకు ఉన్న బంగారు తొడుగుల్ని తీసేసి రెండు పాదాలపై రెండు చిన్న గంధపు ముద్దల్ని ఉంచి వాటిపై వస్త్రాన్ని కప్పుతారు. శ్రీవారి ఆనంద నిలయంలో ఉన్న వేరే లోకంలో బ్రహ్మదేవుడితో పాటు మిగతా దేవతలు అర్ధరాత్రి సమయంలో తిరుమలకు వచ్చి అర్చకులు అక్కడ ఉంచిన గంధం, మంచినీరు, పూజా ద్రవ్యాలతో శ్రీవారిని అభిషేకిస్తారు. ఉదయం ఆలయం తలుపులు తెరిచాక ఆ చందనాన్ని, తీర్థాన్ని ముందుగా అర్చకులు స్వీకరించి సన్నిధిగొల్లకిస్తారు. ఆ తర్వాత సుప్రభాత సేవకు వచ్చిన భక్తులకు కొంత ఇచ్చి మిగిలిన తీర్థాన్ని నీళ్లతో కలిపి శ్రీవారి దర్శనం అయ్యాక భక్తులకు ఇస్తూ ఉంటారు. ఈసారి మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు శ్రీవారి దర్శనం అయ్యాక అక్కడ ఇచ్చే తీర్థం తీసుకోవడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశ.